శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం రైల్వే బిట్రగుంట రైల్వే బిట్రగుంట RCM church నందు నేడు భస్మ బుధవారం లేక బూడిద బుధవారం అనే పిలువబడే ఈ బుధవారం సందర్భంగా యేసుక్రీస్తు ప్రభు మానవాళి పాప శాపముల నిమిత్తం కన్యక గర్భాన మానవుడిగా జన్మించి మానవుల పాప శాపముల నిమిత్తం సిలువలో తాను రక్తం కార్చి మనుషులను పవిత్రులుగా చేయుటకు పరిశుద్ధులుగా జీవించి
ప్రేమగల సర్వేశ్వర ప్రభువు యేసయ్య, ఇదిగో ప్రభువ, చేసిన ఈ మాలను ఆశీర్వదించి ఉన్నాం ప్రభువ. మీ యొక్క శ్రమలను
పరలోక రాజ్య వారసులగుటకు యేసుక్రీస్తు ప్రభు చేసిన సిలువలో గొప్ప త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ
మీరు మా కొరకు చేసినటువంటి త్యాగమును జ్ఞాపకం ఈ బిడ్డ ఈ మాలను ధరిస్తూ ఉండగా ప్రభు, ఈ మాల సమయములో ఈ బిడ్డకి ఈ లోకపరమైన ఏ దుష్టశక్తి ప్రభావం ఆటంకం అవరోధాలు కలుగకుండా దీన్ని విజయవంతంగా ముగించుకోవడానికి శక్తిని, ధైర్యాన్ని, మీ ఆశీర్వాదం దయచేయండి.
ప్రపంచవ్యాప్తంగా రోమన్ కథోలిక చర్చి ఆవరణమునందు ఫాదర్లచే, విచారణ గురువులచే ఆర్సీఎం చర్చిల నందు మరియు
మరి ముఖ్యంగా ప్రభువ, ఏ ఏ తలంపుతోనైతే ఈ యొక్క మాల దీక్ష ధరిస్తూ ఉన్నాడు, ఆ తలంపును ఆశీర్వదించి ఫలప్రదం చేసి ఈ ఉత్సాహం ఈ బిడ్డకు కావలసినటువంటి సంతోషం
ఇతర చర్చిల నందు భస్మ బుధవార కార్యక్రమాన్ని ఆధ్యాత్మికంగా పరిశుద్ధంగా నలభై రోజులు ఆచరిస్తున్నట్లు
మా మనవులన్నింటినీ మా ప్రభు అయిన మీ యొక్క పరిశుద్ధ చేయుచున్నాము.
రోమన్ కథోలిక చర్చి ఫాదర్ తెలిపారు. నలభై రోజులు ఉపవాస దీక్ష సందర్భంగా ప్రత్యేక మాల ధరిస్తూ దేవునికి ఇష్టంగా పరిశుద్ధంగా జీవించుటకు మానవుడు తన వంతు కృషి చేస్తూ దాన ధర్మాలను చేస్తూ దేవునికి ఇష్టంగా జీవిస్తూ పరలోకరాజ్య వారసులగుటకు తమను తాము ఆత్మీయంగా సిద్ధపాటుకు ఈ మాల ఎంతో ఉపయోగపడుతుందని స్థానిక రోమన్ కథోలిక క్రైస్తవ సోదరి సోదరుమణుల యొక్క ప్రత్యేక ప్రగాఢ నమ్మకం. భస్మ బుధవారం సందర్భంగా యేసుక్రీస్తు ప్రభు కన్యక గర్భాన మానవాళి పాప శాపముల నిమిత్తం శిలువ మానుపై తన ప్రాణాన్ని, తన పరిశుద్ధ దేహాన్ని, రక్తాన్ని చిందించాడని, మానవులను తద్వారా పరలోక రాజ్య వారసులకు చేయుటకు యేసుక్రీస్తు ప్రభు కన్యక గర్భాన పుట్టి శిలువలో తన ప్రాణాన్ని అర్పించి సజీవుడిగా, నిజదేవుడిగా సమాధి మూడవ రాజు గెలిచిన అని క్రైస్తవుల యొక్క ప్రగాఢ నమ్మకం. భస్మ బుధవారం సందర్భంగా ఆర్సీఎం చర్చిల నందు రోమన్ కథోలిక క్రైస్తవ సోదరి సోదరీమణులు మరియు ఇతర చర్చిలలో భస్మ బుధవారం సందర్భంగా నలభై రోజులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నట్లు ఆర్సీఎం చర్చ్ ఫాదర్ మరియు స్థానిక పాస్టర్లు తెలియజేశారు. నలభై రోజు ఉపవాస దీక్షను అత్యంత భక్తి శ్రద్ధలతో పాటిస్తున్నట్లు క్రైస్తవ సోదరి సోదరిమణులు తెలిపారు.
పరిహరించే ప్రభు, ఈ గొర్రెల విందునకు పిలువబడిన మనము ఎంతో ధన్యులము. క్రీస్తు శరీర రక్తములు మనల నిత్య జీవితమునకు చేర్చునుగాక. పవిత్రాత్మకు ఏకమై యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. ప్రభువా, నీ కీడులను మమ్మల్ని రక్షింపుడు, మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుడు. మీ దయానుగ్రహం వలన మేము పాపము నుండి విముక్తులమై ఏమి కలతకు గురి కాకుండానట్లు చేయుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమనమును నిరీక్షించుచుందుము. సమాధానము మీకు ఇచ్చుచున్నాను, నా సమాధానము మీకు వసుగుచున్నాను అని మీ అపోస్తలులకు వచించిన ప్రభువైన యేసువా, మా పాపములను పాలింపక మీ శ్రీసభ విశ్వాసమును కటాక్షింపుడు. మీ చిత్త ప్రకారం దానికి సమాధానము ఐక్యమును అనుగ్రహింపుడు. యుగయుగములు జీవించుచు పరిపాలించండి ప్రభువా. ప్రభు శాంతి సమాధానములు ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక. ప్రభు ఇచ్చినటువంటి శాంతి సమాధానములను ఒకరితో ఒకరు పంచుకుందాము.
పితా, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పూజ సమాప్తమైనది. రండి ప్రభు ప్రేమలో ఆయన సేవలో జీవించుదాము.
ప్రియమైన సహోదరి సహోదరులారా, యావత్ క్రైస్తవ మరి ముఖ్యముగా కథోలిక ఇతర సంఘాలకు చెందినటువంటి ప్రపంచమందంతటా ఈరోజు విభూది బుధవారమును అని కథోలిక సంఘములో, ఇతర సంఘాలలో భస్మ బుధవారము లేక బూడిద బుధవారం అని పిలుస్తూ ఉన్నారు. దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఈ యొక్క బుధవారము రోజు ఉపయోగించే ఆ భస్మము లేక విభూది అనేది పోయిన సంవత్సరం మ్రాని కొమ్మల ఆదివారం రోజు ఉపయోగించినటువంటి మట్టలతో తయారు చేయబడుతూ ఉన్నది. ఆ విభూతిని గురువు లేక దైవ సేవకుడు విశ్వాసుల నుదుటిపైన రాస్తూ, నీవు మట్టి నుండి పుట్టితివి కనుక చివరికి మట్టిలో కలిసిపోవుదు అన్నటువంటి ఒక మాటను, అదే విధముగా ఇక పాపము చేయకుండా హృదయ పరివర్తన చెంది సువార్తను విశ్వసింపుము అన్నటువంటి రెండవ మాటను పలుకుతూ, మానవుని మనుగడకు మూలం మట్టి అని, విశ్వాసుల జీవన ధర్మం క్రైస్తవ ధర్మం ప్రకారం మనము జీవించాలి అని ఆ రెండు మాటల ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఎంతో పవిత్రమైనటువంటి దినముగా భావిస్తూ రానున్న కాలములో ఈ యొక్క పద్నాలుగు ఈ యొక్క నలభై రోజుల పాటు మనం కొనియాడేటువంటి ఈ తపస్కాలమును ప్రభు శ్రమలను పునరుద్ధరించుకుంటూ, ప్రభు శ్రమలను ధ్యానం చేసుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకుని మొట్టమొదటి రోజే ఈ భస్మ బుధవారము లేక విభూతి బుధవారముగా యావత్ ప్రపంచము క్రైస్తవ సంఘాలు అన్నీ కూడా కొనియాడబడుతూ ఉన్నాయి.
ఈ నలభై రోజులు భస్మ బుధవారం ఉపవాస దీక్షల్లో ఉంటారా?
ఈ నలభై రోజుల పాటు ఉపవాసము, ప్రార్థన, దాన ధర్మములు అన్నటువంటి మూడు ముఖ్యమైనటువంటి కార్యాలు ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు చేయాలి అని క్రైస్తవత్వం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఈ మూడు కార్యాలను చేయడము ద్వారా వారు వారి పాపముల నుండి ప్రాయశ్చిత్తమును పొందుకుని దేవునికి ప్రీతికరమైనటువంటి బిడ్డలుగా జీవించేటువంటి భాగ్యమును వారు పొందుకుంటారని మా క్రైస్తవ విశ్వాసమును చాటుచున్నది.
మీ పేరు చెప్పండి ఫాదర్. మీ పేరు చెప్పండి.
నా పేరు ఫాదర్ పాల్. నేను బిట్రగుంట విచారణ హోలీ ఫ్యామిలీ చర్చి నందు విచారణకర్తగా సేవలను అందిస్తూ ఉన్నాను.